హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను పొద్దున్నే గుడికి వెళ్ళేసి వచ్చానండి. గుడికి వెళ్ళొచ్చాక పూజలో భాగంగా స్వామివారికి నివేదించడం కోసము సగ్గుబియ్యం శనగపప్పు పాయసం చేశాను. అది ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి.
ఇప్పుడు మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ముందుగా సగ్గుబియ్యం, శనగపప్పు, నానబెట్టినటువంటి ఒక 2 అవర్స్ నానబెట్టినటువంటి బియ్యము, బెల్లం తురుము, డ్రై ఫ్రూట్స్, ఇలాచి, కొంచెం పచ్చకర్పూరము. ఇది ప్రసాదం కోసం కాబట్టి నేను వేస్తున్నాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. నెయ్యి, పాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి దానిపైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 3 కప్పుల నీళ్లు పోసాను. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేద్దాము, ఎందుకంటే అది పొంగకుండా ఉంటుంది ఉడికే అప్పుడు. ఇవి వేడెక్కాక మనము ఇందులో పచ్చిశనగపప్పు యాడ్ చేయాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేడెక్కాయి, దీంట్లో పచ్చిశనగపప్పు యాడ్ చేద్దాము. అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనము ఇంకో స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. ఈలోపు ఇది ఉడుకుతుంది, చూద్దాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాను దీంట్లో. ఇది దించే ముందు నేను కిస్మిస్లు యాడ్ చేసుకున్నాను, ఆ వేడికే అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఉడికిందా చూద్దాము. ఇది సగం ఉడికిందండి. ఇప్పుడు దీంట్లోకి మనము సగ్గుబియ్యం వేసుకుందాము. ఇవి మనం ఒక 2 అవర్స్ నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడుకుతాయి. చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఇందులోకి మనము ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి బియ్యంలో కొంచెము పాలు యాడ్ చేసి ఇందులోకి వేస్తున్నా అండి. ఇది కూడా ఉడకాలి కొంచెంసేపు. ఇది ఉడికాక బెల్లం యాడ్ చేసుకోవాలి మనం.
ఇప్పుడు చూడండి, ఇది ఉడికిపోయింది. దీంట్లో బెల్లం వేసుకుందాము. బెల్లం కరిగాక ఇందులోకి పాలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసుకుందాం ఒక స్పూను. అంతా మంచిగా ఉడికాక ఇందులో ఇప్పుడు పాలు వేసుకుందామండి. పాలు యాడ్ చేసుకున్నాము.
ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేద్దాము. యాడ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు మన సగ్గుబియ్యం పచ్చిశనగపప్పు పాయసం రెడీ అండి. దీంట్లో కొంచెం నేను ఇందాక చూపించినట్టుగా పచ్చకర్పూరం కొంచెం యాడ్ చేశానండి. కొంచెం అంటే కొంచెము, మరీ ఎక్కువ యాడ్ చేస్తే చేదుగా అవుతుంది. చూడండి, మన సగ్గుబియ్యం పచ్చిశనగపప్పు పాయసం రెడీ. ఇది ఒంటికి చలువ చేస్తుందండి.
వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.